Welcome to I B News. Ambedkar Konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో మే ఇరవై రెండున కడపలో ప్రారంభమయ్యే మహానాడుకు సన్నాహకంగా మినీ మహానాడు కార్యక్రమం కీలకంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో సాధించిన విజయం పార్టీకి నూతన ఉత్సాహాన్ని ఇచ్చిందని, చంద్రబాబు పాలనపై ప్రజలకు ఉన్న విశ్వాసం వల్లే కూటమి అధికారంలోకి వచ్చిందని అన్నారు. గ్రామస్థాయిలో పార్టీ బలాన్ని పెంచేందుకు కార్యకర్తలు శ్రమించాలని సూచించారు. అభివృద్ధి, సంక్షేమం, పారదర్శక పాలనే టీడీపీ లక్ష్యమని పేర్కొన్నారు. మినీ మహానాడు కార్యక్రమం కార్యకర్తలలో కొత్త జోష్ నింపిందని, మహానాడుకు ఇది అద్భుతమైన ఆరంభమని అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు ఆత్రేయపురం మండల పార్టీ అధ్యక్షులు, శ్రీ నల్ల గోపాల్ గారు ఆలమూరు మండల పార్టీ అధ్యక్షులు, వారు జిల్లా తెలుగు ముందుగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించవలసిందిగా పెద్దలందరినీ కోరుతున్నాం. జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు శ్రీ షరీఫ్ గారు కూడా వేదిక రాకోరుతున్నాం.
మోడీ గారు ఈ సంఘటనకి ధీటైన జవాబు చెప్పడం కోసం, తగిన జవాబు ఇవ్వడం కోసం మరి పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడం ద్వారా మన యొక్క సైనిక సత్తాన్ని చాటడమే కాకుండా పాకిస్తాన్ని చావు దెబ్బ తీసి ఖబర్దార్ అని గట్టి హెచ్చరికలు.
కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ ప్రజలకు అందించేటువంటి గొప్ప పండగ. ఆ పండగ ప్రజలకు మంచి చేయాలి, సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పుట్టినటువంటి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఇచ్చిన నినాదం, ఆ నినాదమే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు క్రమం తప్పకుండా మహానాడు కార్యక్రమాలతో ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ అధికారం ఉన్నా లేకపోయినా ఒకే పందాలో ప్రజాసేవ చేస్తూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండే విధంగా ఆంధ్రప్రదేశ్ ఆనాడు ఉమ్మడి రాష్ట్రం, తెలుగు ప్రజలు, తెలుగు ప్రజల కోసం పాటుపడిన పార్టీ ఏదైనా ఉంది అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత పేదల కోసం పాటుపడిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ యొక్క గొప్పతనం, ఆ పార్టీ యొక్క క్రమశిక్షణ, ఆ పార్టీ యొక్క అంకిత భావం, ఆ పార్టీ పట్ల ఉన్న నిబద్ధత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే సొంతం. ఆ విధంగా నాలుగు దశాబ్దాల పైబడిన తెలుగుదేశం పార్టీ అనేక ఆటుపోట్లను ఎదుర్కొని దిగ్విజయమైన శక్తిగా ముందుకెళ్తా ఉందనేది చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. ఆ వరవల్లోనే మరలా నాలుగవసారి ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాష్ట్ర పగ్గాలు చేపట్టి పదకొండు నెలలు గడిచిన ఈ శుభతరుణంలో మనం మినీ మహానాడు కొత్తపేట నియోజకవర్గంలో జరుపుకుంటున్నందుకు సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఈనాటి కార్యక్రమంలో పరిశీలకులుగా కొత్తపేట నియోజకవర్గం నేను.